బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నా. చాలామందికి ఫ్రంట్ పార్ట్స్ ఎలా కుట్టాలో అర్థం కావట్లేదు కదా, ఏ ఏ విధంగా టక్స్ వేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుందో నేను చూపిస్తానండి. సో వీడియో ఎక్కడ చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇలా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండింటిని ఫోల్డ్ చేసి ఈ మిడిల్లో మనం ఈ పాయింట్ ఉంది కదా, దీన్ని టక్స్ లెక్క ఫోర్ ఇంచెస్, ఈ విడ్త్ ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడ నాలుగు ఇంచుల పొడవులో కుట్లు వేసుకోవాలి. ఇలా వస్తుంది అన్నమాట. బ్యాక్ సైడ్ అయితే మంచి డీప్ అయితే వస్తుంది. ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. దీనికోసం నేను ఆల్రెడీ లైనింగ్ అయితే పైపింగ్ వేసుకున్నాను. ఇది ఫ్రంట్, ఇది ఒరిజినల్ బ్లౌజ్ పీస్, ఇది వచ్చేసి లైనింగ్. ఇప్పుడు మనము మెయిన్ బ్లౌజ్ పీస్ ఉల్టా సీదా చెక్ చేసుకుందాం. ఇలా ఇది ఇవి రెండు సీదా అన్నట్టు ఆపోజిట్ ఆపోజిట్ వేసుకోవాలి. దీని పక్కకి ఇది, అలాగే ఇటు సైడ్ ఇది. ఇలా సెట్ చేసుకోవాలి. మనకు మొత్తం సెట్ అయ్యేటట్టు చూసుకోవాలి బ్లౌజ్ పీస్. ఇలా ఇప్పుడు మనం ఇక్కడ పిన్స్ పెట్టేసుకుందాం.
ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది కట్ చేద్దాం. చాలామందికి ఫ్రంట్ డాట్స్ వేయడం రాదండి. ఫ్రంట్ అందరు కుట్టినట్టే కుడతారు కానీ డాట్స్ వేసే కానీ ప్రాబ్లం వస్తుంది. సో ఆ డాట్స్ ఎలా వేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్తాను. ఇది ఇంకోవైపు రిటర్న్ తీసుకోవాలి. తీసుకుంటే మనకు పైపింగ్ అనేది ఎగ్జాక్ట్లీ మధ్యలోకి వస్తుంది. మనకు ఈ ఖర్చులు ఇవన్నీ కదా, దారాలు ఊడిపోయేటి అన్ని పోగులు వచ్చేటి ఇవన్నీ మిడిల్లోకి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఇలా రిటర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. పైపింగ్ అనేది మనకు కనిపించాలి బ్లౌజ్కి. దానికోసం కింది క్లాత్ను కొంచెం గుంజినట్టయితే మనకి పైపింగ్ అనేది ఈ విధంగా బయటకైతే వస్తుంది. ఇలా ఇప్పుడు చుట్టూరా కుట్టు వేసుకుందాం. పిన్స్తో టై చేసుకుందాం. ముడత రాకుండా పెట్టుకోవాలన్నట్టు పిన్స్. ఎట్లా పెట్టాలా?